మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని వట్టూరు మరియు నాగులపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కు సంబంధించిన సర్పంచ్ పాంబండ జనమ్మ, నాగులపల్లి గ్రామ సర్పంచ్ భగవాన్ రెడ్డి, వీరితో పాటు నాయకులు నరేష్ మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు భారీ మొత్తంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో చేరారు. మరియు గ్రామంలోని వివిధ పార్టీలకు సంబంధించిన అరవై మంది కార్యకర్తలకు నాయకుడు నర్సారెడ్డి కాంగ్రెస్ కండువాను కప్పి ఆహ్వానించారు. నాగులపల్లి గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నర్సారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు అన్ని విధాలుగా లబ్ధి పొందారని, ఏ ఒక్క పేద మధ్య తరగతి వారు బాగుపడిన దాఖలాలు లేవని దుయ్యబట్టారు. తూప్రాన్ మున్సిపల్ పరిస్థితిని గమనిస్తే బీఆర్ఎస్ ఏకఛత్రాధిపత్యం కొనసాగింది. ఆ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్స్, నాయకులు అసంతృప్తితో ఉన్నారని, విపరీత అక్రమాలు జరిగాయని, ప్రజలలో వెసులుబాటు కనబడుతుందని, జరిగిన అక్రమాల వెనుక ఎవరు ఉన్నా సరే చెక్ పెట్టబోతున్నామని ఈ సమావేశంలో పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, నాయకులు నేత మహేందర్ రెడ్డి, బీసీసీఎల్ సత్యనారాయణ, కృష్ణారెడ్డి, యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, జింక మల్లేష్, శశిభూషణ్ రెడ్డి, మన్నె రవి, శ్రీరాములు, శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, చాకలి యాదగిరి, శేఖర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, వాళ్ళు ఏ విధంగా దోచుకోవాలనో దోచుకుర్రు. కానీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కూడా అటువంటి పనులు చేయరు. అందుకోసమే వాళ్ళు దోచుకున్న భూములను కూడా ఇవాళ అవన్నీ కూడా వెకేట్ చేపించి రేపు రాబోయే కాలంలో ప్రజలకు వంచే విధంగా, ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వానికి ఉండే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇంకా ఎవరికి ఏ అవసరం ఉన్నా, మీకు వచ్చిన సమస్యలు ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోలే. ఇవాళ చైర్మన్ చేసిన అక్రమాలు కానీ దుర్మార్గాలు కానీ మా దృష్టికి తీసుకురండి. మేము మీ ఎంబడి ఉండి అక్కడ కలెక్టర్ దగ్గరికే కానీ కమిషనర్ దగ్గరికే కానీ వచ్చి అవన్నీ కూడా మీ సొంతం అయితే మీకు సొంతం చేస్తాం, ప్రభుత్వాన్ని అయితే ప్రభుత్వానికి సొంతం చేసే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఎవరు ఎవరికి బడ భయపడాల్సిన అవసరం లేదు. అవన్నీ కూడా మీకు సేవ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే కాదు, ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవ చేసే విధంగా మేము మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!